హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. వీడియోస్ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మళ్ళీ కొంచెం రెగ్యులర్లోకి వచ్చిన తర్వాత మధ్యాహ్నమే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. కొంచెం ఈవినింగ్ పోస్ట్ చేయడం అవుతుంది ఒక నాలుగు రోజుల నుంచి. ఏమీ అనుకోకండి. నిన్న లైవ్లోకి అయితే వచ్చాను, అందరూ చాలా బాగా మాట్లాడారు. Thank you so much అండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. ఈరోజు వీడియో వచ్చేసి అస్సలు నూనె పీల్చకుండా చాలా బాగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే అరటికాయతోటి రెసిపీ అయితే చేస్తున్నాను. పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్సే, చాలా ఈజీ కూడా. జనరల్గా మా ఇంట్లో అంటే పంతులు గారి ఇల్లు అంటే ఆటోమేటిక్గా అరటికాయ అనేవి ఎక్కువగా మేము యూస్ చేస్తూ ఉంటాము, ఎక్కువగా ఉంటాయి కూడా మా ఇంట్లో. నేను వాటితోటి డిఫరెంట్గా కూరలు, అదేవిధంగా అరటికాయ చారు కూడా పెడతాను. ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఇంకా ఆ అరటికాయతోటి పిల్లలకి స్నాక్స్గా కూడా ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను. అలా ఈరోజు రెసిపీని అయితే మీతో షేర్ చేస్తాను. నేను మొన్న షార్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తే మీరు కామెంట్లో కూడా అడిగారు ఫుల్ రెసిపీ చెప్పండి అని. కొంచెం ఎడిట్ చేసుకొని వాయిస్ రికార్డ్ ఇవ్వడానికి కొంచెం ఇంట్లో చెప్పాను కదండి నిన్న లైవ్లో, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, కాస్త టీవీ చూస్తూ అలా ఉండడం వల్ల లేట్ అవుతుంది అని మళ్ళీ అందుకే లేటుగా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఇంకా రెసిపీ విషయానికి వస్తే మాత్రం అరటికాయని తొక్క తీసేసి తురిమేస్తున్నానండి. నేను ఆల్రెడీ ఫస్ట్ నూనె పెట్టేశాను స్టవ్ మీద, అది వేడెక్కుతూ ఉంటుంది. మనం ఇవన్నీ రెడీ చేసుకునే లోపు నూనె వేడెక్కిపోతుంది అని చెప్పి స్టవ్ వెలిగించి నూనె పోసేసి బాండ్లీలో రెడీగా పెట్టేశాను. ఇక్కడైతే అరటికాయని తురిమేశాను. ఇలాంటి తురుంపేది పీట ఉంటే నా దగ్గరేమో చాలా చిన్న హోల్స్ ఉన్నది ఉంది, మీరు పెద్దగా ఉంటాయి కదా కొంచెం హోల్స్ పెద్దగా ఉన్నది తురిమేది ఉంటే దాంతో తురుముకోండి. నా దగ్గర చిన్నగా ఉందని చెప్పి నేను ఆ గ్రేడర్ తోటి అయితే తురిమేశాను. అది కూడా సన్నగా పొడవుగా వస్తుంది అనమాట, అది లైన్స్ లాగా చిప్స్కి వచ్చినట్టుగా వస్తుంది. దాంతో తురిమేసుకున్న తర్వాత కొంచెం కారము, ధనియాల్ని దంచానండి, కచ్చాబచ్చాగా దంచి పెట్టాను. ఆ దంచిన ధనియాలు అదేవిధంగా రుచికి సరిపోయేంత ఉప్పు వేసేసి శనగపిండి ఏమో నేను హాఫ్ కప్పు వేసుకున్నాను. హాఫ్ కప్పు కన్నా ఎక్కువగా అంటే ఫుల్ కప్పుకి కొంచెం తక్కువగా బియ్యపిండి వేసానండి. అంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది. నేను ఎక్కువగా శనగపిండి కన్నా కొంచెం బియ్యపిండి ఎక్కువ యూజ్ చేస్తాను. లేదా మీరు ఆ రెండు సేమ్ క్వాంటిటీలో అయినా తీసుకోవచ్చు, ఒకటి అది ఒకటి ఇది. ఆ విధంగా శనగపిండి బియ్యపిండి వేసేసి ఇంక ఇదంతా కలిపేస్తున్నాను. ప్రస్తుతానికి నీళ్ళు అయితే ఏమీ వేయట్లేదు, ఉప్పు వేయడం వల్ల కొంచెం వాటర్ అయితే వదులుతుంది కదా.
మీరు తురిమే పెద్ద హోల్స్ ఉన్న తురిమే దాంతో తురుముకున్నారంటే మీరు ఇంత కష్టపడి కూడా అసలు కలపక్కర్లేదండి. జస్ట్ పిండి వేసేసి ఉప్పు కారము అన్నీ వేసేసుకొని మీరు జస్ట్ దాన్ని ఇలా కలిపేశారంటే కలిసిపోతుంది. నేనేంటంటే చిప్స్లా తురిమాను కాబట్టి కొంచెం మెత్తగా కలిపాను, గోధుమ పిండిలాగా కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలిపాను. ఇందులో మీకు ఇష్టమైతే కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇవాళ మా పిల్లలు వద్దన్నారని చెప్పి నేను వేయలేదు, అది వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. చాట్ మసాలా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇంకా పిల్లలు అమ్మ వద్దమ్మ ఈసారి వేయకుండా చెయ్య అంటే ఇంకా నేను వేయలేదు. తర్వాత ఈ విధంగా రెడీ చేసుకున్న పిండిని కొంచెం తడి చెయ్యి చేసుకుంటూ ఈ విధంగా బనానా రోల్స్ అని చెప్పుకుందామండి. ఈ విధంగా అయితే నేను వాటిని అన్నిటినీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి మనం నైటే ఈ పిండి అంతా కలిపేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని పొద్దున్నే మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసి కూడా పెట్టచ్చు. లేదా స్కూల్ నుంచి రాగానే తినడానికి కూడా మనం ఈ విధంగా చేసి పెట్టామంటే పిల్లలైతే చక్కగా తినేస్తారు. అందులోనూ చెప్పాను కదండి, ముఖ్యంగా మా మా ఇంట్లో అరటికాయ సేల్ అవ్వడానికి ఎప్పుడు అరటికాయ బజ్జీనే కాకుండా రొటీన్లా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా వాళ్ళకి చూడ్డానికి కూడా పిల్లలకి డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఇది అరటికాయ అనే ఫీలింగ్ లేకుండా తినేస్తారు. అందుకు వాళ్ళ గురించి అని చెప్పి ఈ విధంగా డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. నేను ఎప్పుడు నూనె ఐటమ్స్ చేసినా కూడా ఫస్ట్ అందులో ఒకటి అగ్నిహోత్రంకి వేసి తీసేస్తాను. దాని తర్వాత నేను మిగిలినవి వేయించుకుంటాను. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న ఫింగర్ రోల్స్ అన్నిటిని కూడా అందులో వేసేసి వేయించేస్తున్నాను. ఇలాగే సేమ్ పిండితోటి ఇలా చేయడం టైం ఎక్కువసేపు పడుతుంది, అలా మాకు కుదరదు, పిల్లలు మా పిల్లలు ఎలా ఉన్నా తినేస్తారు, ఇంత డిఫరెంట్గా అక్కర్లేదు అని అనుకునే వాళ్ళైతే నేను ఇంకో రెండు మెథడ్స్ అయితే చూపిస్తాను. మీకు ఏది ఈజీగా ఉంటే మీరు ఆ మెథడ్ని మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఇందులో కొంచెం చెప్పాను కదా చాట్ మసాలా వేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు మీరు ఫ్లేవర్ కోసము. లేదు ఇలా ప్లెయిన్గా ఓన్లీ ధనియాల ఫ్లేవర్ తోటైనా చేసుకోవచ్చండి, బాగుంటుంది. అరటికాయ, ఉప్పు, కారము, క్రష్ చేసిన ధనియాలు, అంతే. సింపుల్ ప్రాసెస్ అండి, అంతే. ఎక్కువ కష్టపడక్కర్లేదు. కాకపోతే మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. మరీ హైలో పెట్టేస్తే లోపల కూడా అవి కొంచెం ఉడకాలి కదా, అందుకని చెప్పి. దాని తర్వాత వచ్చేసి సెకండ్ వచ్చేసి ఈ విధంగా వడల్లాగా వేసేసుకోవచ్చు సింపుల్గా. ఇదైతే మనకి చాలా తొందరగా అయిపోతుంది, జస్ట్ తట్టేసేసి వేసేయడమే. నేనైతే కొంచెం పల్చగానే చేసి వేసేసాను. ఇంకా థర్డ్ మెథడ్ అయితే ఇంకా ఈజీ, నేను ఎప్పుడు ఇదే చేస్తాను. అవి రెండు అయితే యాక్చువల్గా ఇవాళే చేశాను. ఎప్పుడు ఈ విధంగా పకోడీలాగా వేసేస్తాను, అరటికాయ పకోడీలాగా తినేస్తారు. నార్మల్గా ఉల్లిపాయ పకోడీ లాగానే అరటికాయ పకోడీ అని చెప్పి వేసేస్తూ ఉంటాను. ఇది ఇంకా కొంచెం అంటే ఇలాగా పకోడీలాగా వేస్తాం కదా, తినేటప్పుడు ఇంకా క్రిస్పీగా ఉంటుంది ఇలా వేయడం వల్ల. ఇలా మూడు మెథడ్లు మీకు ఏది ఈజీగా అనిపిస్తే ఆ షేప్లలో మీరైతే వేసేసి పిల్లలకి చక్కగా పెట్టేసేయచ్చు. వాళ్ళు కూడా స్కూల్ నుంచి రాగానే చూసి అబ్బా మనం చేసింది అరటికాయతోటైనా చూడంగానే ఏదో డిఫరెంట్గా మా అమ్మ మా కోసం స్పెషల్ చేసింది అని చెప్పని పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు. మనం చెప్పేంత వరకు తెలియదండి అవి అరటికాయ బజ్జీలను, అరటికాయ పకోడీ అని, అరటికాయ వడని. మనం ఎవరికైనా చెప్తేనే తెలుస్తుంది.
లేకపోతే చక్కగా క్రిస్పీగా ఉంది, ఇవి దేంతో చేసావు అని అడుగుతారు. తింటే మాత్రం హ్యాపీగా తినేస్తారు. ఇంకా నేనైతే సాయంత్రం పిల్లలు తినడానికి చేయమని అడిగితే ఈ విధంగా అరటికాయతోటైతే ఇంకా స్నాక్స్ చేసి ఇచ్చాను. పిల్లలకైతే బాగా నచ్చాయి. జీవన్కేమో ఈ రోల్స్ లాగా చేశాను కదా, అవి నచ్చాయిట. పైగా పసుపు కొమ్ముల్లో ఉన్నాయి అమ్మా ఇవి అని చెప్పనైతే అంటున్నారు పిల్లలు ఇద్దరు చూడ్డానికి. చెప్పాను కదా నేను ఎప్పుడూ ఎక్కువగా పకోడీ లాగానే చేసేస్తాను, తొందరగా అయిపోతుంది అని చెప్పనని. కృష్ణకేమో వడల్లా ఉన్నవి నచ్చాయిట. ఇదేమో టమాటా కచప్తో కానీ సాస్ ఉంటుంది కదా, చిల్లీ సాస్ కానీ green chilli red chilli sauce, దాంతో తిన్నామంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా టమాటా కచప్ తోటి అయితే తింటాం మేము. నాకు మా వారికి మాత్రం పకోడీనే ఇష్టము, అది అలాగే అంటే క్రిస్పీగా ఉన్నవి తినడమే ఇష్టము. మా ఇద్దరికేమో అదే నచ్చింది. ఇంకా మొత్తం మీద అయితే ఫుల్గా లాగిచ్చేసాము. ఇంకా తినేసిన తర్వాత మా వారు సాయంత్రం ఇంకా ఆయన బయటకైతే వెళ్ళారు, వెళ్ళేశారు. ఇంకా తర్వాత పిల్లలేమో ఆడుకుంటున్నారు. నేను ఇంకా ఈవినింగ్ సెక్షన్ అయిపోయిన తర్వాత పిల్లలకి ఇంకేదైనా చేద్దాము కాస్త అని చెప్పనని మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. కొంచెం స్వీట్లా చేద్దాము, జీవన్ ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అమ్మ చెయ్యవా అని చెప్పనని. ఇది మీలో చాలామందికి తెలిసిన రెసిపీనే అండి. మినపసున్ని సున్నుండ అంటాం కదా, అది చాలామంది చేస్తారు, చేస్తూనే ఉంటారు, తెలియని వాళ్ళు అంటూ ఉండరు నాకు తెలిసినంత వరకు. నేనైతే ఇప్పుడు ఆ మినపసున్నికి కూడా ఒక చిన్న టిప్పు చెప్తానండి, మీకు అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు తెలిసి ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవరు చెప్పలేదు అనుకుంటున్నాను నేను, నేనైతే ఎప్పుడూ చూడలేదండి. నేనైతే దానికోసం అని చెప్పి ఆల్రెడీ మినపప్పు వేయించేసాను, స్టవ్ని సిమ్లోనే ఉంచేసి వేయించేసుకున్నాను. ఇంకా దానికి కావాల్సిన బెల్లం అయితే దంచేసేసుకుంటున్నాను. మేము ఎప్పుడు పాలకొల్లు బెల్లమే యూస్ చేస్తాము. ఇందాక మీరు చూసారు కదా, అది పలకల్లాగా ఉంటుంది. బెల్లం టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంటే కొంచెం రవ్వంతా ఉప్పుగా ఉంటాయి కదా కొన్ని బెల్లము, అలా ఉండదు ఇది, చాలా బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఆ చిన్న చిరు ఉప్పు కూడా ఉండదన్నమాట ఈ బెల్లంలో. అయితే ఇంకా అవన్నీ రెడీ చేసి పెట్టుకొని నేను నెయ్యి ప్యాకెట్ కూడా వేడి నీళ్ళల్లో పెట్టేశాను కరగడానికి. ఇంకా వేయించిన మినప్పప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పౌడర్ అయితే చేసేసుకుంటున్నాను. అది కొంచెం ఇది పౌడర్ అయిపోయిన తర్వాత ఇంకా బెల్లం కూడా సరిపోయేంత బెల్లం కూడా వేసేసి నేను ఒక కప్పు మినప్పప్పు వేసుకున్నాను. వేసేసి దానికి బెల్లం నేనైతే అందాజుగా వేసేస్తున్నానండి. నేను అప్పటికి అంటే యాక్చువల్గా కొలుచుకోలేదు నేను వీడియో తీసేటప్పుడు కూడా, అంటే ఇది తీయకూడదు అనుకున్నాను వీడియో. యాక్చువల్లీ జీవన్ చేశాడు, మినపప్పు వేయించడం కూడా తీయలేదు కదా నాన్న, పర్వాలేదంటే ఏం కాదులే అమ్మ తీద్దాము అని చెప్పనని ఇంకా వాడు వచ్చి నేను మిక్సీ వేసిస్తాను అని చెప్పి ఇంకా కబుర్లు చెప్తూ ఉంటూ వాడు నేను చేస్తున్నాము. ఇంకా బెల్లం కూడా వేసేసి మిక్సీ పట్టేశాను. కొంచెం మీకు డౌట్ డౌట్ ఉంటే ఒకసారి టేస్ట్ చూసుకోండి, తీపి సరిపోయిందో లేదో అని చెప్పి చూసుకొని మనం మళ్ళీ బెల్లం అయితే వేసుకోవచ్చు అందులో. ఈ విధంగా మినపసున్నికైతే రెడీ చేసేసాను పౌడరు. ఇలా పౌడర్ చేసుకొని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్డూలు అయితే కట్టుకోవచ్చు కదా మనం. ఇంక ఇవాళ అయితే నేను కట్టేద్దాం లడ్డూలు అని చెప్పి నెయ్యిని కరిగించాను కదా, అందులో తడి ఉంటుంది కదా ప్యాకెట్ అంతా, ముందు తడి అయితే తుడిచేస్తున్నాను. మళ్ళీ కాస్త ఉన్న తడి కూడా ఆ పిండిలో పడిందంటే పాడైపోతుంది కదా అని చెప్పి టవల్ తోటి ముందు ఆ నెయ్యి ప్యాకెట్ అంతా తడి తుడిచేసానండి. అంటే నాకు కొంచెం భయము, కొంచెం ఏమన్నా అటు ఇటుగా పడినా అనవసరంగా బూజు వచ్చేస్తుంది, పదార్థం అంతా వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పనని. మన శ్రమ వేస్ట్, పదార్థము వేస్ట్, <laughs> డబ్బులు వేస్ట్ అన్నీ కదా. అందుకని చెప్పి కొంచెం చేసేది జాగ్రత్తగా చేస్తూ ఉంటాను. ఇంకా నెయ్యి కరిగించి నెయ్యి ఇందులో వేసేసుకొని లడ్డూలు అయితే కట్టేసేయడమే. ఎక్కువ మంది పొట్టుపప్పుతో కూడా చేస్తూ ఉంటారు. అసలు జీవన్ అయితే చాలా ఇష్టంగా తింటాడు మినపసున్ని, వాడికి చాలా ఇష్టము. మా అత్తగారు ఉన్నప్పుడు మాత్రం వాడి కోసం భలేగా చేసేవారు. మినపసున్ని చేసి పెడితే వాడు ఇష్టంగా తినేవాడు. అసలు అత్తమ్మ బాగా చేసేవారు. ఇంకా మినపసున్ని అయితే కట్టేసేస్తున్నాను. కొంతమంది మినపసున్ని ఇలా కట్టేసిన తర్వాత మనం ఏదైనా డబ్బాలో స్టోర్ చేస్తూ ఉంటాము. అలా చేసినప్పుడు ఏమవుతూ ఉంటుందంటే, అంటే మనం ఆ ఉండ చేసేటప్పుడు మనకు అది ఉండ రావట్లేదు అని చెప్పి నెయ్యి పోసుకుంటూ చేసేస్తూ ఉంటాం కదా, మనకి తెలీదు ఒక్కొక్కసారి నెయ్యి అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అలా ఎక్కువైపోయినప్పుడు మనము ఇదిగో ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, మనం లడ్డు కట్టేసిన తర్వాత మనకి ఇంకా పొడిపిండి ఉంటుంది కదా, ఎలాగో కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కడతాం కదా, ఆ పొడిపిండిలో ఒకసారి ఈ విధంగా ఆ లడ్డూని ఒకసారి రోల్ చేసేసామంటే ఆ పైనంతా కోటింగ్ లాగా పొడిపిండి అతుక్కుంటుంది. ఆ ఎక్స్ట్రా ఉన్న నెయ్యి అంతా ఈ పైన పొడిపిండి లాగేస్తుంది. అప్పుడు మనకి ఏంటంటే డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా మనకి నెయ్యి అనేది ఒక్కొక్కసారి ఎక్కువైపోయి మనకి లడ్డూలు అనేవి చితికిపోవడము డబ్బాల్లోనే కొంచెం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెయ్యి అనేది ఎక్కువైపోతే మనకి ఆ లడ్డు షేప్ అనేది కూడా పోయి లడ్డు తయారవ్వదు కదండి. అందుకు ఈ విధంగా మనం ఆ పొడిపిండిలో మనం చేసిన లడ్డూని ఒక్కసారి మనం డిప్ చేసి తీసామంటే ఇంకా చక్కగా డబ్బాలో స్టోర్ చేసేసుకోవచ్చు, ఏమాత్రం చితికిపోవు. ఆ ఉన్న ఎక్స్ట్రా నెయ్యి అంతా కూడా ఆ పొడిపిండి పీల్ చేసుకుంటుంది. కాబట్టి టిప్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ కూడా మీకు వస్తాయండి. ఇంకా సున్నుండ రెసిపీ అయితే అయిపోయింది. దాని తర్వాత ఇంకా కొద్దిగా రాగి లడ్డు కూడా చేద్దాము అని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా మీకు చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. అంటే మనం పాకం పట్టకుండా మనము బెల్లంని చ బెల్లంతో చేస్తున్నాను, పంచదారతో కాకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందైతే నేను కొంచెం నెయ్యి వేసేసి దంచి అంటే ముక్కలు చేసి పెట్టుకున్న కాజు బాదం వేయించి తీసేసాను. ఆ నెయ్యిలోనే ఒక కప్పు రాగి పిండిని వేసేసి స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని రాగిపిండి పచ్చివాసన పోయేంత వరకు మనకి స్మెల్ తెలుస్తుందండి, అది వేగుతూ ఉంటేనే మంచి సువాసన వచ్చేస్తూ ఉంటుంది. అలా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకుంటున్నాను. కొంచెం మాడిపోకుండా దగ్గరే ఉండి వేయించేసుకోవాలి. ఇది దాని తర్వాత నేను ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నానో అదే కప్పుతోటి ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నానండి. అంటే మీకు తీపి బాగా ఇష్టంగా తినేవాళ్ళైతే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ముప్పావు కప్పు బెల్లం అయితే ఈ వేయించిన రాగిపిండి అంతా చల్లారిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని బెల్లం కూడా వేసేసి బాగా చల్లారిన రాగిపిండిని మిక్సీలో ఒకసారి తిప్పేసేస్తున్నాను. ఆ బెల్లం అనేది రాగిపిండికి చక్కగా కలిసిపోతుంది. దీన్నంతా మళ్ళీ ఒక బౌల్లోకి వేసేసుకొని ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా కాజును బాదం అవి అవి కూడా ఆ పలుకులు కూడా ఇందులో వేసేసి నెయ్యి వేసి లడ్డూలు కట్టేసుకోవడమే. చిన్న పిల్లలు ఉంటారు, మరి అంటే మూడు మూడు సంవత్సరాల పిల్లలు, ఐదు సంవత్సరాల పిల్లలు, అలాంటి పిల్లలకి మనం ఈ రాగి లడ్డు చేసి పెట్టినప్పుడు ఏం చేస్తారంటే ఆ వేయించిన బాదం కాజు కూడా మిక్సీ పట్టేసేయండి పౌడరు. అంటే మా పిల్లలు పెద్దవాళ్లే కదా, ఆ పలుకులు వచ్చినా తింటారు కాబట్టి నేను ఈ విధంగా చేశాను. మీరు చంటి పిల్లలకి చేసి పెట్టుకునేలా ఉంటే కాజు బాదం కూడా మిక్సీ పట్టేయండి. చాలామంది అనుకుంటారండి చికెన్ కూర తింటే బలం వస్తుంది, మటన్ కూర తింటే బలం వస్తుంది అని చెప్పి అలా వందలు ఖర్చు పెట్టి యాపిల్ తినాలి లేకపోతే దానిమ్మ తినాలి అనే కాదండి. ఈ విధంగా యాభై రూపాయలతోటి కూడా మనం చక్కగా రాగి లడ్డూలు చేసి రోజుకొకటి పిల్లలకి పెట్టినా కూడా మంచి బలమేనండి. బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్ అవుతాయి పిల్లలకి. రాగి జావలా ఇచ్చినా ఇలా లడ్డు చేసి ఇచ్చినా, ఇలా లడ్డు ఏంటంటే స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, మనం బాక్స్లో కూడా రోజు ఒక లడ్డు పెట్టి పంపించామనుకోండి పిల్లలకి చక్కగా హెల్తీగాను ఉంటుంది. పైగా తీపి కదా, పిల్లలు ఇష్టంగా తింటారు కూడాను. నెయ్యి ఉంటుంది అందులో, కాజు బాదం రాగి పిండి, ఎంత హెల్తీ చూడండి అసలు. పైగా మనకి శ్రమ కూడా తక్కువ, ఈజీగా రాగి లడ్డు అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఇంకా నేను నెయ్యి అయితే కరిగించి పెట్టాను కదా, ఇంకా అది కూడా ఇందులో వేసేసి కొంచెం కొంచెం కలుపుకుంటూ లడ్డూలు అయితే చేసేస్తున్నాను. మనం పౌడర్ రెడీ చేసి పెట్టుకొని డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకొని కూడా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్డూలు అయితే కట్టేసుకోవచ్చండి. ఎలా ఉందంటారు, రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది నాకు తప్పకుండా కామెంట్ ద్వారా చెప్పండి. మా పిల్లలకైతే ఈ విధంగా లడ్డూలు అయితే చేసి పెట్టాను. స్నాక్స్ వచ్చేసి అరటికాయ రెసిపీ అయితే తినేసారు. ఇంకా చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో రాగి లడ్డు. చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి, చాలా ఈజీ కూడా ప్రిపేర్ చేసుకోవడము. ఇంకా అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా కిచెన్లో ముందు గిన్నెలన్నీ సదిరేసేసుకుంటున్నాను. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి వద్దు ఆ బజ్జీలు అవి తిన్నాం కదా, పకోడీలు అవి హెవీగా ఉన్నాయని అందరూ మాకేం వద్దన్నారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా నేను కిచెన్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తానండి నేను. మనం రోజు ఇలా కిచెన్ క్లీన్ చేసుకొని టిఫిన్ చేసిన టిఫిన్ కానీ అన్నం కానీ తినేసి గిన్నెలన్నీ తోమేసేసి అన్నీ బోర్లి చేసుకొని పడుకుంటూ ఉంటాము. అలా ఎప్పుడూ చేయకూడదండి. కిచెన్ ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. మనం చేసుకున్న ఐటెం ఏదైనా సరే, అది టిఫిన్ అయినా అన్నమైనా, ముందు ఒక కొద్దిగా ఒక చిన్న కప్పులో తీసి నేను పక్కన పెట్టేస్తూ ఉంటాను. టిఫిన్ అయినా సరే పక్కన పెట్టేసేసి ఎప్పుడు కిచెన్ ఖాళీగా ఉండకుండా కొంచెం ఒక ముద్ద అన్నమైనా కిచెన్లో ఉండేలా చూసుకుంటానండి. ఇది పెద్దవాళ్ళు చెప్పారు, ఇంటికి అలా చేయడం మంచిదిట. అది నేను ఫాలో అవుతూ ఉంటాను. మీరు ఎవరైనా కూడా అలా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ విధంగా ఈ రోజు నుంచి అయితే పాటించండి. Thank you for watching.